జనగామ జిల్లా కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయంలో కౌన్సిల్ అభ్యర్థుల నామినేషన్ల దరఖాస్తు ప్రక్రియ రెండో రోజు అత్యంత ఉత్సాహంగా కొనసాగుతోంది. మున్సిపల్ పరిధిలోని మొత్తం ముప్పై వార్డులకు సంబంధించి పలువురు ఆశావాహులు తమ అనుచరులతో తరలివచ్చి నామినేషన్ పత్రాలను సమర్పిస్తుండటంతో కార్యాలయ పరిసరాల్లో సందడి నెలకొంది. జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ స్వయంగా మున్సిపల్ కార్యాలయాన్ని సందర్శించి నామినేషన్ల స్వీకరణ తీరును పర్యవేక్షించడంతో పాటు అధికారులకు తగు సూచనలు చేశారు.
సో మున్సిపల్ ఎలక్షన్స్ యొక్క నోటిఫికేషన్ స్టేట్ ఎలక్షన్ కమిషన్ ద్వారా రావడం జరిగింది twenty seventh. So twenty eight, twenty nine, thirty three డేస్కి నామినేషన్ అనేది దాఖలు చేయడానికి డేట్ షెడ్యూల్ చేయడం జరిగింది. దయచేసి ఆ, ఇంకా చాలా ఈరోజు జనగాం మున్సిపాలిటీలో థర్టీ వార్డ్స్ అండ్ గన్పూర్లో ఒక ఎయిటీన్ వార్డ్స్, మొత్తం ఫార్టీ ఎయిట్ వార్డ్స్కి ఈ మున్సిపల్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. అండ్ ఈరోజు జనగాం మున్సిపాలిటీలో కూడా హెల్ప్ డెస్క్ మరియు నామినేషన్ ప్రాసెస్ చూడడం జరిగింది. అంతా సజావుగా జరుగుతుంది. ఆ నామినేషన్ అయిన వెంటనే కూడా టీ పోల్లో కూడా ఈ డేటా ఎంట్రీ అనేది జరగడం జరుగుతుంది. సో ఇంకా చాలా వార్డ్స్లో ఇంకా నామినేషన్స్ వేయాల్సిన ఇంకా ఖాళీగా ఉంది, ఎంటీ ఉన్నాయి. కాబట్టి దయచేసి ఇంకా నామినేషన్ వేయని వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి ఆ, రేపు లాస్ట్ టైం లాస్ట్ అవర్లో వచ్చేసి ఆ, ఇబ్బంది పడే బదులు ఈ రోజు రేపు కొద్దిగా ప్రశాంతంగా మీరు వచ్చి ఆ, వేయడానికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. సో ఎలాంటి ఇష్యూస్ లేకుండా ప్రశాంతంగా ఫ్రీ అండ్ ఫేర్.
చిత్తూరు జిల్లాలో.